మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జై శ్రీరామ్. గుంతకల్లు పట్టణ నడిబొడ్డులో ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవాలయం ట్రస్టు బోర్డుని ఇటీవల ప్రభుత్వం వారు ప్రకటించారు. నా పేరు లోకేంద్రనాథ్, నేను ఆర్యవైశ్యులము. మా ఎమ్మెల్యే గారు ఆర్యవైశ్యులకే ఈ గుడి యొక్క చైర్మన్ చేయాలనే ఉద్దేశంతో పార్టీకి కష్టపడి పనిచేసిన నాకు ఈ టెంపుల్ చైర్మన్గా, ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా నాకు అవకాశం ఇచ్చారు. కాబట్టి మేము ఇక్కడ కూర్చున్న వీళ్ళందరం కూడా మేమంతా ధర్మకర్తల మండలి వాళ్ళము. ఈ నెల ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటలకు ఇక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంది ధర్మకర్తల ట్రస్ట్ బోర్డు యొక్క. ఈ కార్యక్రమానికి గుంతకల్లులోని కూటమి నాయకులు, ప్రజలు, మా శ్రేయోభిలాషులు, మా స్నేహితులు, అలాగే శ్రీ గుమ్మనూరు జయరాం గారు మా ప్రియతమైన శాసనసభ్యులు, వారి తమ్ములు శ్రీ నారాయణ స్వామి గారు, శ్రీనివాసులు గారు, వారి అబ్బాయి శ్రీ ఈశ్వర్ గారు, ఇంకా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీలకు సంబంధించిన కూటమి నాయకులు అందరూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గుంటకల్లులోని శ్రీరామచంద్రుడి భక్తులందరినీ మేము ఇందు మూలముగా కోరుకుంటున్నాము. నేను తెలుగుదేశం పార్టీలో నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఆల్మోస్ట్ ఉన్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో గుంతకల్లు పట్టణ పార్టీకి కార్యదర్శిగా పనిచేసి ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ చాలా సంవత్సరాలు ఈ ఊర్లో లేను. గత ఎన్నికలలో నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి పార్టీకి గుమ్మనూరు జయరాం గారి ఎలక్షన్లలో కష్టపడిన దానికి ప్రతిఫలముగా ఆర్యవైశ్యుడిగా నాకు ఈ అవకాశాన్ని శ్రీ గుమ్మనూరు జయరాం శాసనసభ్యులు గారు కల్పించారు. వారికి, వారి తమ్ముళ్ళు శ్రీనివాసులు గారికి, నారాయణ స్వామి గారికి, ఈశ్వర్ గారికి, ఇతర నాయకులందరికీ నేను ఇందు మూలంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారిచ్చిన బాధ్యతని నేను కావచ్చు, మా కమిటీ మెంబర్స్ కావచ్చు, అందరము నిర్వర్తించి ఈ గుడి యొక్క అభివృద్ధికి మేము శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఒకసారి అందరినీ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమము శనివారం ఇరవై ఏడవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు కోదండరామస్వామి దేవాలయము తప్పకుండా అందరూ రావాల్సిందిగా ఆహ్వానిస్తూ తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, మా శాసనసభ్యులు గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కోదండరామస్వామి దేవాలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నాకు శ్రీ జయరామన్న గారు, మా శాసనసభ్యులు గారు అవకాశం ఇవ్వడంలో డాక్టర్ పత్తి హిమబిందు గారి పాత్ర ఎంతో ఉంది. డాక్టర్ పత్తి హిమబిందు గారు నన్ను జయరామన్న గారికి చెప్పి నాకు ఈ పదవి ఇప్పించినారు. ఈ సందర్భంగా నేను డాక్టర్ పత్తి హిమబిందు గారికి కూడా నేను నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు మోదిపల్లి రాంప్రసాద్, కమ్మకొట్టాల. గత నలభై మూడు సంవత్సరాల నుండి టీడీపీలో కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఇన్ఛార్జీలు కానీ నన్ను గుర్తించలేదు. ఇంతవరకు నాకు ఏ పదవి ఇవ్వలేదు. కార్యకర్తగానే కష్టపడి పనిచేసినాను. గత ఎన్నికల్లో జయరాం గారికి జయరాం గారికి సపోర్ట్ చేసినందుకు నన్ను గుర్తించి ఎం గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా కష్టాన్ని గుర్తించి నేను అడగకపోయినా నన్ను పిలిపించి ఎమ్మెల్యే గారు నువ్వు ట్రస్ట్ బోర్డుకి మెంబర్గా ఉండమని అవకాశం ఇచ్చినారు. ఆయనకు పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన సోదరుడు నారాయణ సమన్న గారికి, శ్రీనివాసన్న గారికి, ఆయన కుమారుడైనటువంటి ఈశ్వర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు లక్ష్మి, బిఎన్ లక్ష్మి గోయల్. నలభై ఏళ్ళు రాజకీయంలోనే ఉన్నాం మేము. చిన్న ఊహ తెలిసినప్పటి నుంచి మాకు తెలుగుదేశమే. మా బావగారు కానీ B L Anjaneyulu continue councillor, vice chairman. మా ఇంట్లో ఇద్దరు కౌన్సిలర్లే. చాలా కష్టపడినాం మేము పార్టీకి. మహాశక్తి ప్రోగ్రామ్ లో మూడు నెలలు కష్టపడినాం మేము. పల్లి పల్లికి తిరిగినాము. సార్ని లోపలేసినప్పుడు చంద్రబాబు గారిని కానీ ప్రతి గడప తిరిగినాం, ప్రతి గుడి తిరిగినాం, ప్రతి రాయి మొక్కినాం మేము. ఆయన చంద్రబాబు గారు గెలాల, తెలుగుదేశం గెలిచాలని. తర్వాత అన్న ఎమ్మెల్యే అన్న వచ్చినాడు, జయరామ్ అన్న గారు వచ్చినారు. ఆయన వచ్చినాక ఇంకా మేము శక్తి, ఇంకా మేము పోరాడినాం, ఇంకా మా బాయోళ్ళు వచ్చినా బాగా గెలల్లా అన్న వచ్చినాడు. పక్క జిల్లా నుంచి ఎంతో మంది ఎన్నో చెప్పినారు మాకి. అయినా మాకు పార్టీ ముఖ్యమని మేము పార్టీకి సేవ్ చేసినాము. అన్నని గెలిపించుకోవాలనుకున్నాం, గెలిపించినాము. నారాయణ స్వామి అన్నని, సీనన్నని. నాకైతే ఈ పదవి కావాలని నేను ఎవరిని అడగలేదు. అన్న గుర్తు పెట్టుకొని నాకు ఇచ్చినాడు. ఏ పార్టీ నన్ను గుర్తు పెట్టుకోలేదు. జయరామ్ అన్న వచ్చి నన్ను గుర్తు పెట్టుకున్నాడు. నారాయణ స్వామి అన్న, సీనన్న, ఈశ్వరు, వీళ్ళందరికీ పదే పదే ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నా పేరు ఎం రమేష్ బాబు. నేను శ్రీ కోదండరామస్వామి దేవాలయం ధర్మకర్తల మండలి సభ్యుడిగా నియామకం చేసినందుకు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి, అలాగే ఆయన సోదరులు నారాయణ స్వామి గారికి, శ్రీనివాసులు గారికి, కూటమి నాయకులకు, మా అలాగే డాక్టర్ మేడం హిమబిందు మేడం గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మేము మా నాయీబ్రాహ్మణ సేవా సంఘము మరియు మేము పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కూడా పాల్గొంటూ మాకు మన నారాయణ స్వామి గారు పిలిపించి సేవా సంఘం తరఫున మీకు ప్రభుత్వం ధర్మకర్తల మండలి సభ్యులుగా కేటాయించింది, మీరు సేవా సంఘం తరఫున ఒక పేరు ప్రతిపాదించండి మమ్మల్ని అన్నగారు కోరిన తర్వాత మా సేవా సంఘం కమిటీ అధ్యక్ష కార్యదర్శులు వేణుగోపాల్ గారు, లక్ష్మీనారాయణ గారు మా యొక్క పేరుని ప్రతిపాదించి ఇచ్చినారు. దానికి మా సేవా సంఘం వారికి మరియు గుమ్మనూరు జయరామన్న గారికి, అలాగే నారాయణ స్వామి అన్న గారికి, సీనప్ప గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, కూటమి నాయకులకు కూడా మా వంతు కృతజ్ఞత తెలియజేస్తూ, మా యొక్క కులపరంగా జయరామన్న గారు మాకి అవకాశం కల్పించినారు. నాయ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే జయరాం కోదండరామస్వామి కమిటీకి మమ్మల్ని నాయ బ్రాహ్మణులుగా ఒక సభ్యుడిగా మమ్మల్ని ఇక్కడ చేర్పించినందుకు నా ఎమ్మెల్యే జయరామన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కరణం వెంకటరమణ, నాది పాతగుంతకల్లు. మా ముఖ్యంగా నాకు మా ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ పార్టీ కానీ బీజేపీ పార్టీ వాళ్ళు నన్ను ప్రతిపాదించినారు. దీనికి నాకు ఎంతో గుమ్మనూరు నారాయణ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ వాళ్ళంతా నాకు ఎంతో సహకరించి నన్ను ఈ దీనికి ఈ కోదండ స్వామి కమిటీ సభ్యుడికి నన్ను ప్రతిపాదించినారు. దీనికి ముఖ్యంగా మా కూమిటి మా కూటమి పార్టీలకు, ముఖ్యంగా మా బీజేపీ పార్టీకి, బీజేపీ పార్టీల సభ్యులకి, ముఖ్యంగా బండారు కృష్ణమూర్తి గారికి, మిగతా సభ్యులకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నా ఎమ్మెల్యే గారు కూడా మా బ్రాహ్మణ సంఘం తరఫున నా పేరు ప్రతిపాదించడానికి వాళ్ళు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. నా పేరు బోయ సుజాత రామచంద్ర. మా మావయ్య గారు చంద్ర బి చంద్రన్న, స్టోర్ రమేష్ మా బావగారు ఇరవై ఐదు సంవత్సరాలుగా పా తెలుగుదేశం పార్టీకి సేవలు చేస్తున్నారు. ఏ ప్రభుత్వము మాకు ఏ సహాయం చేయలేదు. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చిన్నాయన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సీనా చిన్నాయన, నారాయణ స్వామి చిన్నాయన, ఈశ్వర్ బాబు మా సేవలు గుర్తించి ఈరోజు కోదండ రామస్వామి గుడికి ధర్మకర్తగా సేవ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నాను. ఇరవై ఐదు సంఘాలను ఇరవై ఐదు సంవత్సరాలుగా పొదుపు సంఘంలో లీడర్గా పనిచేస్తున్నాము. అలాగే చిన్నాయన వాళ్ళు ఎలక్షన్లప్పుడు కూడా మేము బాగా కృషి చేసి పనిచేసి వాళ్ళ గెలుపు కోసము కష్టపడ్డాము.
అందుకని మా సేవలు గుర్తించి ఈరోజు మాకు జయరాం చిన్నాన్న గారు ఈ అవకాశం ఇచ్చారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జీవితాంతం ఈ గుడికి సేవ చేసుకునే అదృష్టం నాకు కలిగించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్. నా పేరు బోయ సుంకమ్మ, మాది తిలక్ నగర్. నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే టైలరింగ్ చేసుకుంటుంటాను. జనసేన వీర మహిళని. నాకు ఈ అవకాశం ఇచ్చిన జయరామ్ అన్న గారికి, నారాయణ స్వామి గారికి, సీనప్ప గారికి, ఈశ్వర్ గారికి, వాసగిరి మణికంఠ అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు. కూటమి ప్రభుత్వం గెలుపు గెలుపు కోసం పోరాడినందుకు నన్ను గుర్తించి ఆ ఈ కోదండ స్వామి మెంబర్షిప్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. గుమ్మనూరు జయరామ్ అన్న గారికి, నారాయణ స్వామి గారికి, సీనప్ప అన్న గారికి, ఈశ్వర్ గారికి, వాసగిరి మణికంఠ అన్న గారికి ధన్యవాదాలు.